Welcome to my world. ఈరోజు మనం how to calculate the quantity of bricks గురించి నేర్చుకుందాం. జనరల్లీ మనం యూజ్ చేసే bricks 3 inches by 4 inches by 9 inches. దీన్ని మనం చూడాలనుకుంటే ఇది మనకి 3 ఇంచెస్, 4 ఇంచెస్, ఇది 9 ఇంచెస్. ఇప్పుడు మనం ఒక వాల్కి తీసుకోవాలనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక 10 ఫీట్ వాల్ తీసుకుందాం. లెంత్ 10 ఫీట్, హైట్ వచ్చి 8 feet. What is the area of this wall? 10 feet by 8 feet, 80 square feet. ఇప్పుడు మనకి ఈ వాల్కి ఎన్ని ఇటుకలు పడతాయనేది తెలవాలి. జనరల్లీ మన మోటార్ సైజ్ వచ్చి హాఫ్ ఇంచ్ మోటార్ పడుతుంది. అంటే ఒక బ్రిక్ మనం కానీ తీసుకుంటే టాప్ లేయర్లో ఇది హాఫ్ ఇంచ్, సైడ్ లేయర్లో హాఫ్ ఇంచ్. ఇప్పుడు number of bricks required for this wall అంటే ఇప్పుడు 9 ఇంచెస్ మనకి క్రాస్ సెక్షన్ తీసుకుంటే ఒక బ్రిక్ ఒక ఫేసింగ్ ఎలా వస్తుంది కదా, అంటే 9 ఇంచెస్ బై 3 ఇంచెస్. దీన్ని మనం చూసుకుంటుంటే 9 ఇంచెస్ అంటే 0.75 ఇంటూ 0.25 అంటే 0.18 స్క్వేర్ ఫీట్ వచ్చింది. మనం ఇప్పుడు ఓన్లీ మనం ఇది తీసుకున్న 9 ఇంచెస్ 3 ఇంచెస్ అంటే హైట్ విడ్త్ తీసుకున్నాం. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే విత్ మోటార్ కూడా కలిసి వస్తుంది. అంటే హాఫ్ ఇంచ్ అంటే 9.5 inch by 3.5 inch. 9.5 inch అంటే 0.79 into 3.5 inches. ఇటు కూడా హాఫ్ ఇంచ్ కలుస్తుంది కదా, 3.5 ఇంచ్ అంటే 0.29. అంటే మనం 9.5 inch by 3.5 inch equal to 0.229. ఇప్పుడు మనకు కావాల్సింది 10 ఫీట్ బై 80 అంటే 80 స్క్వేర్ ఫీట్ కావాల్సిందంటే 80 divided by 0.229 divided by 0.229 అంటే ఇప్పుడు మనకు వచ్చిందంటే 349, అంటే 349.36. Number of bricks required for 10 feet by 8 feet wall is 349.3 bricks, approximately 350 bricks required. ఇది మనం ఒక bricks ఒక క్వాంటిటీ క్యాలిక్యులేట్ చేయడం ఎలా జరుగుతుంది. Thank you for watching.